అందరికీ నమస్కారం. ప్రపంచ వినియోగదారుల వారోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున మనం కొన్ని విషయాలపై నేను చెప్పదలుచుకున్నాను. చికిత్సలో అలక్ష్యం, వినియోగదారుల రక్షణ అనే అంశం. దీనికి సంబంధించి అన్ని హాస్పిటల్ అని చెప్పి నేను చెప్పడం లేదు. కొన్ని హాస్పిటల్, కొంతమంది వైద్యుల గురించి మాత్రమే. ఎవరైతే వినియోగదారుల హక్కుల్ని కాలరాస్తూ సేవాలోపం వహిస్తున్నారో వారికి సంబంధించిన వైద్య సేవలు చాలా భిన్నమైనవి. దీనిలో ప్రతి కేసులోనూ విజయం సాధిస్తామనే గ్యారంటీ కూడా ఉండే పరిస్థితులు ఉండవు. వైద్యులు సాధారణ వైద్యం ద్వారానే వారి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పరిస్థితులు కనిపిస్తాయి. వైద్యం అందించే సమయంలో ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సాధారణ వైద్యం అందించవలసిన పరిస్థితులు ఉంటాయి. సాధారణ చికిత్స అందించేటప్పుడు వారు పూర్తి స్థాయిలో ఆ వైద్యానికి సంబంధించే విధంగా అవలంబించి చికిత్స చేసినట్లయితే అతడు అలక్ష్యం చేశాడని మాత్రం చెప్పలేం. వైద్య వృత్తిని సాధారణంగా రెండు రకాలుగా విభజిస్తారు. ఫిజిషియన్లు, సర్జన్లు, ఫిజిషియన్. ఈ ఈ విభాగాల విభాగాల ద్వారా వారు వైద్యం అందించే పరిస్థితులు ఉంటాయి. నర్సింగ్ హోముల్లోని అలాగే ఆసుపత్రుల్లోని డాక్టర్లు అవసరం ఉన్నా లేకపోయినా సర్జన్లు టెస్టులు చేయిస్తున్నారని ఆరోపణలు వింటూ ఉంటాం. దీనికి సంబంధించి ఆయా డాక్టర్లు వారి కుటుంబ సభ్యులకు వైద్యం చేస్తున్నట్టే రోగి కూడా అందిస్తే వారు చాలా మానసిక ప్రశాంతతకు లోనవుతారు. రోగికి సేవా ఒప్పందం మాత్రమే. వైద్యులు నిర్లక్ష్యం వహిస్తే, రోగికి ఇబ్బందులు కలిగిస్తే వారు వినియోగదారుల ఫారంలో నష్టపరిహారం కోరే హక్కు ఉంది. ఒక వ్యక్తి ఎవరైతే ఉద్యోగం చేస్తూ సేవలు అందిస్తున్నారో ఆ యజమాని దగ్గర వారు వినియోగదారుడు కాజాలడు. కానీ అదే నర్సింగ్ హోమ్లో కానీ హాస్పిటల్స్లో కానీ వారి సిబ్బంది చేసే తప్పిదాలకు బాధ్యత ఆయా ఆసుపత్రి యాజమాన్యాలు, డాక్టర్ కూడా బాధ్యత. రోగి ఏమైతే డాక్టర్ని ఎంపిక చేసుకుని ఆ ఆసుపత్రిలో జాయిన్ అవుతే ఆ రోగికి నిర్లక్ష్యం వహిస్తే వివిధ వైద్యంలో అతనికి నష్టపరిహారం చెల్లించే ఆ డాక్టర్ మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. అదే ఆసుపత్రికి రోగి వెళ్ళినప్పుడు ఆసుపత్రి యాజమాన్యం డాక్టర్ని కన్సల్టెంట్గా పెట్టినప్పుడు ఆ డాక్టర్ రోగికి నిర్లక్ష్యం చేసి సేవాలోపం చేస్తే ఆసుపత్రి యాజమాన్యం దానికి సంబంధించి నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుంది. సాధారణంగా ఒక వైద్యం అందించేటప్పుడు, ఆపరేషన్ చేసినప్పుడు మత్తు డాక్టరు ఖచ్చితంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. మత్తు డాక్టరు ఎవరైతే ఉన్నారో వారు రోగికి నిర్లక్ష్యం చేసి ప్రాణాపాయం వచ్చే విధంగా ఉన్నప్పుడు సేవాలోపంగానే పరిగణించబడుతుంది. దానికి సంబంధించి ఏవైతే మత్తు డాక్టర్ ఉన్నారో వారు మాత్రమే రోగికి నష్టపరిహారం చెల్లించుకునే పరిస్థితులు ఉంటాయి. జనరల్గా చాలామంది మత్తు డాక్టర్లు ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు నాలుగు మూడు ఆసుపత్రులతోటి ఒప్పందం చేసుకుంటూ ఉంటారు. ఒక టైము ఒక ఆసుపత్రి, ఒక టైము ఒక ఆసుపత్రి కింద. ఆయా ఆపరేషన్ జరిగే సమయంలో మత్తిచ్చిన డాక్టరు ఏవైతే పేషెంట్ ఉన్నారో ఆ పేషెంటు పూర్తిగా కూడా కోలుకునే వరకు కూడా ఆయా డాక్టరు అందుబాటులో ఉండవలసిన పరిస్థితులు ఉంటాయి. ప్రైవేటు ఆసుపత్రుల్లోని ఒక్కొక్కసారి పొరపాట్లు జరిగే అవకాశాలు ఉంటా ఉంటాయి. ఆపరేషన్ చేసే సమయంలో పొరపాటున ఆ వ్యక్తికి ఆపరేషన్ జరిగే సందర్భంలో కత్తిరి కానీ, దూదు కానీ, స్పాంజీలు కానీ ఏ ఉపకరణాలైనప్పటికీ వదిలి కుట్లు వేసేస్తే దానికి సంబంధించి సేవాలోపంగానే పరిగణించబడతాయి. అంతేకాకుండా రోగి యొక్క ఆపరేషన్ చేసే సమయంలో కుడికన్నుకు బదులు ఎడమ కన్నుకి ఆపరేషన్ చేసిన సందర్భంలో కుడికన్ను మొత్తం చూపుపోతే పూర్తి స్థాయిలో ఆ డాక్టరే సేవాలోపంగా భావించబడతారు. వారు మాత్రం నష్టపరిహారం ఇవ్వాల్సిన పరిస్థితులు వస్తాయి. అయితే ఆసుపత్రులు ఉన్నాయో ఆసుపత్రుల్లో వారు ఇస్తున్న సౌకర్యాలు, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఏవైతే ఆపరేషన్లకు సంబంధించిన అద్దెలకు సంబంధించి అదేవిధంగా పూర్తి స్థాయిలో ఒక బోర్డుని ఒకటి ప్రదర్శించవలసి వస్తుంది. మందులకు, అదేవిధంగా అద్దె గదులకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే రోగి ఉన్నారో వారికి రసీదులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.